మన UG ACADEMY వారు డిఎస్సికి గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తున్నారండి. 2018 డిఎస్సి టాపర్స్తో మాత్రమే పేపర్స్ ప్రిపేర్ చేస్తున్నారు. క్వాలిటీ టెస్టులు మన యొక్క ప్రత్యేకత అండి. బిట్స్ చాలా క్వాలిటీగా ఉంటాయి, డిఎస్సి స్థాయిలో ఉంటాయండి. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా అన్ని కోర్సులు కూడా 199 రూపాయలకే ఇస్తున్నామండి. సో ఈ అవకాశాన్ని అభ్యర్థులు వినియోగించుకోండి. ఈ తక్కువ టైంలో మీరు జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా టెస్టులు రాయాలి. అది కూడా క్వాలిటీ టెస్టులు రాయాలండి. ఆ క్వాలిటీ టెస్ట్ అనేది క్వాలిఫైడ్ టీచర్స్తో చాలా ప్రామాణికంగా పేపర్లు తయారు చేస్తున్నాము. అలాగే మన యాప్ ప్లే స్టోర్ నుంచి UG ACADEMY యాప్ను డౌన్లోడ్ చేయండి. సో డెమోగా కొన్ని టెస్ట్ అనేవి ఫ్రీగా ఉంటాయి, అవి రాయండి, వాటి క్వాలిటీ చూడండి. ఆ క్వాలిటీ ప్రకారమే ప్రతి టెస్ట్ ఉంటుందండి. ఒకవేళ మా టెస్టులు మీకు నచ్చకపోతే ఖచ్చితంగా మీ యొక్క డబ్బుల్ని రిటర్న్ చేస్తాం, don't worry. అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఈరోజు పేపర్లో బిగ్ అప్డేట్ వచ్చిందండి, ఒకసారి దాని గురించి చూద్దాం. Hi friends, welcome to UG ACADEMY. నా పేరు ఉమా మహేష్. ఈరోజు పేపర్లో డిఎస్సిపై బిగ్ అప్డేట్ రావడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం పదే పదే చెప్తుంది, జూన్ నాటికి ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ అనేది పూర్తయ్యి కొత్తగా జాయిన్ అయిన ఉపాధ్యాయులు స్కూల్కి వెళ్తారని. అయితే అలాగే ఎగ్జామ్ కూడా 45 డేస్ టైం ఇస్తాము, 45 డేస్లో ఎగ్జామ్ నిర్వహిస్తామని గవర్నమెంట్ పదే పదే ఇప్పటికే చెప్తుంది. అయితే నిజంగా 45 డేస్లో ఎగ్జామ్ నిర్వహించడం, ర్యాంకుల ప్రకటన, సర్టిఫికేట్ వెరిఫికేషన్, పోస్టింగ్ ఇవన్నీ సాధ్యమా అనేసి ప్రతి ఒక్కరికి కూడా డౌట్ వస్తుంది. దానిలో భాగంగానే ఒక కీలకమైన మార్పు గవర్నమెంట్ చేసిందండి. ఈ ప్రకారం అయితే 45 డేస్లో ఎగ్జామ్ నిర్వహణ, పోస్టింగ్ అనేది సాధ్యమే. ఒకసారి చూద్దాం. డిఎస్సి దరఖాస్తు సమయంలోనే యాజమాన్య ఐచ్ఛికాల స్వీకరణ, విద్యార్హత ధృవపత్రాల అప్లోడ్ అప్పుడే, రెండు విభాగాలుగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ, ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులకు మరో నియామక పరీక్ష. అంటే ఇంతవరకు డిఎస్సి అనేది మనం జనరల్గా అప్లికేషన్ పెట్టేవాళ్ళము. ఆ తర్వాత మనకి ర్యాంక్స్ వచ్చేవి. ఈ ర్యాంక్స్ తర్వాత మన సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఆ తర్వాత కౌన్సిలింగ్, కౌన్సిలింగ్ తర్వాత కౌన్సిలింగ్ టైం అప్పుడు మనకి మున్సిపాలిటీ కావాలా, లేదంటే మనము మామూలుగా మన ఎంపీపీ స్కూల్స్ కావాలా, ఆదర్శ పాఠశాల కావాలా, పంచాయతీ రాజ్, ఇలాగ మనం యాజమాన్యాలు అనేవి ఎన్నుకోవడం జరిగేది. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ 45 డేస్లో ఎగ్జామ్ నిజంగా నిర్వహించాలంటే ఇవన్నీ కూడా సింప్లిఫై చేయడం గవర్నమెంట్ చేస్తుంది. అంటే మనం అప్లికేషను పెట్టేటప్పుడే మనం రెండు విభాగాలుగా మనము అప్లికేషన్ అనేది పెట్టాలి. ఒకసారి అది చూద్దామండి. మెగా డిఎస్సి దరఖాస్తులో అధికారులు కొన్ని మార్పులు తీసుకొస్తున్నారు. దరఖాస్తు ఏబి విభాగాలుగా విభజించి వివరాలు సేకరించనున్నారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు ప్రభుత్వ, పురపాలక, పంచాయతీరాజ్, ఆదర్శ పాఠశాలలు, ఏపీఆర్జేసీ, సంక్షేమ శాఖ యాజమాన్యాల ఎంపికకు ఐచ్ఛికాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఇలా ఉండేది కాదండి. అంటే మనము మన డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత కౌన్సిలింగ్ టైం సమయంలో మనము ఎంచుకోవడం జరిగేది. బట్ ఇప్పుడు ఏంటంటే ముందుగానే మనం అప్లికేషన్ పెడుతున్నప్పుడే మనకి ఏ యాజమాన్యంలో మనకి పోస్ట్ కావాలో ముందుగానే మనం నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. దాని ప్రకారం మన మార్క్స్కి ఏది వస్తే అది గవర్నమెంట్ అనేది కేటాయించడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ ఏంటంటే దరఖాస్తు సమర్పించిన తర్వాత పార్ట్ బిలో సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా చాలా కీలకమండి. ఇంతకుముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వేరేగా టైం పెట్టేవాళ్ళు. 2018 డిఎస్సికి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా దాదాపు ఒక 8 months 1 year తర్వాత మనకి పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అలా కాదండి, మనం అప్లికేషన్ పెడుతున్నప్పుడే ఆన్లైన్లో మన యొక్క సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దీనివల్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోతుంది ఆన్లైన్లోనే. నెక్స్ట్ ఏంటంటే దీనికి దరఖాస్తు గడువు ముగిసే వరకు అవకాశం కల్పిస్తారు. 10వ తరగతి నుంచి బీఈడి వరకు ఉన్న అన్ని సర్టిఫికేట్లను అప్లోడ్ చేయవలసి వస్తుంది. న్యాయ వివాదాలు తగ్గించి త్వరగా పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఈ విధానం తీసుకొస్తున్నారు. గతంలో దరఖాస్తు స్వీకరించిన తరువాత ఎంపిక జాబితా విడుదల చేసి యాజమాన్యాలకు ఐచ్ఛికాలు, ధృవపత్రాల పరిశీలన చేపట్టేవారు. అవునండి, ఇంతకుముందు ఎగ్జామ్ వేరు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వేరు, అలాగే కౌన్సిలింగ్ పెట్టి మనకి ఏ యాజమాన్యంలో పోస్టులు కావాలో అది కూడా వేరేగా ప్రాసెస్ చేసేవాళ్ళు. ఈ ప్రక్రియలో అనేక వివాదాలు తలెత్తుతున్నట్లు గుర్తించిన అధికారులు ఈసారి మార్పులు చేశారు. అభ్యర్థులు యాజమాన్యాల వారీగా ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారం వారికి వచ్చిన ర్యాంకులతో పోస్టులు కేటాయిస్తారు. అంటే మనము ముందుగానే ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారం మనకు వచ్చే మార్క్స్ బట్టి మనకి పోస్టింగ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే చూసుకుంటే ప్రత్యేక విద్యకు స్పెషల్ డిఎస్సి మొన్న గవర్నమెంట్ మనకి 2260 ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులను మంజూరు చేయడం జరిగింది.
ఈ డిఎస్సిలో వాటిని గవర్నమెంట్ అనేది కలపడం లేదు. అంటే మన సర్ప్లస్లో ఉన్న ఎస్జిటి టీచర్ పోస్టుల్ని కన్వర్ట్ చేశారు ఇలాగా స్పెషల్ టీచర్లుగా. సో వీటిని ఈ డిఎస్సిలో కలపడం జరగడం లేదు. వీటి భర్తీకి ప్రత్యేకంగా మరొక ప్రకటన విడుదల చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. గతంలో ప్రకటించిన పోస్టుల వరకే ఇప్పుడు ఇవ్వబోయే డిఎస్సి ఉంటుంది. అంటే ఈ ప్రత్యేక టీచర్స్ అనేవి ఉన్నాయి కదా, వీటిని డిఎస్సిలో కలపడం లేదండి. వీటికి ప్రత్యేక నోటిఫికేషన్ అనేది వస్తుంది. 2018 డిఎస్సి అప్పుడు కూడా సేమ్ అండి. ఆ 2018 డిఎస్సి జరిగిన తర్వాత స్పెషల్ డిఎస్సి వేరేగా గవర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ప్రత్యేక విద్యా టీచర్ పోస్టులను ఇందులోనే కలిపితే పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు సమయం సరిపోకపోవడంతో పాటు పోస్టుల రిజర్వేషన్లు, ఇతర అంశాలతో మరింత జాప్యం జరిగే అవకాశం ఉన్నందున ప్రత్యేక విద్యను మరొక డిఎస్సి ఇవ్వాలని నిర్ణయించారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ వారం రోజుల్లో విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. నిన్న వేపాడ చిరంజీవి గారు కూడా డిఎస్సి త్వరలో ఉంటుంది, 45 డేస్ టైం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. పదే పదే గవర్నమెంట్ వారం రోజులు డిఎస్సి లేదా అంటే 5 రోజులు డిఎస్సి, డిఎస్సి డిఎస్సి అని పదే పదే చెప్తుంది. కావున ఖచ్చితంగా డిఎస్సి ఆగే పరిస్థితి లేదు. ఖచ్చితంగా డిఎస్సి అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగా అభ్యర్థులు అనేది ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్స్, రిజర్వేషన్కు సంబంధించిన జీవో జారీ అనంతరం నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. కొత్త రిజర్వేషన్ల ప్రకారం ప్రకటన ఇచ్చేందుకు జాబితా సిద్ధం చేస్తున్నారు. గతంలో ప్రకటించినట్లే రాష్ట్ర వ్యాప్తంగా 16,347 ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. 45 రోజుల సమయం. సో డిఎస్సికి కేవలం 45 డేస్ మాత్రమే సమయం ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయించుకుంది. డిఎస్సి ప్రకటన తర్వాత పరీక్ష నిర్వహించేందుకు 45 డేస్ సమయం ఇవ్వనున్నారు. అభ్యర్థులకు ఆన్లైన్లో కంప్యూటర్ బేస్ పరీక్ష నిర్వహిస్తున్నారు. అంటే ఎగ్జామ్కి 45 డేస్ ఇస్తారు, కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. కొంతమంది ఉపాధ్యాయ అర్హత పరీక్షతో కలిపి డిఎస్సి నిర్వహించాలని కోరుతున్నారు. చాలామంది అభ్యర్థులు టెట్ ఉంటుంది సార్ అడుగుతున్నారు. గవర్నమెంట్ అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈసారికి అయితే టెట్ పెట్టే ఉద్దేశం గవర్నమెంట్కి లేనట్లే. ఎందుకంటే కేవలం డిఎస్సి నిర్వహించి స్కూల్ ఓపెన్ టైంకి ఉపాధ్యాయులు స్కూల్లో పంపించాలని గవర్నమెంట్ నిర్ణయించింది. దాని ప్రకారం ఇప్పుడు టెట్ నిర్వహిస్తే భర్తీ అనేది ఇంకా చాలా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కావున టెట్ పెట్టే ఆలోచన గవర్నమెంట్ లేదు.
ప్రస్తుతానికి ఉపాధ్యాయ నియామక పరీక్ష ఒక్కటే నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. పోస్టుల భర్తీలోపు ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ పూర్తి చేస్తారు, రేషనలైజేషన్ పూర్తి చేస్తారు. ఇందులో విద్యార్థుల సంఖ్య ఆధారంగా పోస్టుల సర్దుబాటు చేస్తారు. అవసరం లేని చోట పోస్టులను తొలగించి పిల్లలు అధికంగా ఉన్న చోట వీటిని మార్పు చేస్తారు. మిగులు ఉపాధ్యాయుల జాబితా సిద్ధమైన తర్వాత పోస్టుల మార్పునకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకుంటారు. అనంతరం బదిలీలు, సర్దుబాటు చేపడతారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని మే నెల చివరి నాటికి పూర్తి చేస్తారు. బదిలీల తర్వాత మిగిలిన ఖాళీలను కొత్తగా డిఎస్సి ద్వారా వచ్చే టీచర్లతో భర్తీ చేస్తారు. సో అభ్యర్థులు ఖచ్చితంగా సన్నద్ధం అవ్వాలి. ఇంకా మరి డిఎస్సికి టైం అయితే లేదు. ఎందుకంటే గవర్నమెంట్ అనేది పకడ్బందీగా అన్ని ప్రణాళికతో 45 డేస్లో ఎగ్జామ్ నిర్వహించి జూన్ నాటికే ఉపాధ్యాయ భర్తీ పూర్తి చేయాలని ఖచ్చితంగా నిర్ణయించుకుంది. కావున మీ యొక్క ప్రిపరేషన్ దాని తగ్గట్టుగా మార్చుకోవాలి. ఎవరైతే టెస్ట్లు కావాలనుకుంటున్నారో వాళ్ళైతే మన UG ACADEMY యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రైడే ఆఫర్గా మనము అన్ని కోర్సులు కూడా మనకి 199, 199 రూపాయలకే ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని అభ్యర్థులు వినియోగించుకొని మంచి టెస్టులు రాయండి, డిఎస్సిలో జాబ్ సాధించండి. Thank you, all the best.